హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా పంతొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. మూడు సంవత్సరాల క్రితం దివ్య సరే అనడంతో పెళ్లికి తొందరగా ముహూర్తాలు పెట్టించేశారు ఇంట్లో వాళ్ళు. పదిహేను రోజుల్లో పెళ్లి, సింపుల్గా గుడిలో పెళ్లి చేయాలి అని అనుకున్నారు. రేపు పెళ్లి అనగా ఇవాళ సాయంత్రం సుమారు ఏడు గంటలకు ఇంటికి వచ్చాడు శ్రీకర్ భూమిని పెళ్లి చేసుకుని. అందరూ షాక్. దివ్యకైతే షాకుతో పాటు ఆనందం కూడా ఉంది. ఇంట్లో వాళ్ళు గట్టిగా నిలదీశారు శ్రీకర్ని, రేపు విభాతో పెళ్లి పెట్టుకుని ఇవాళ భూమిని పెళ్లి చేసుకోవడం ఏంటి అని. అప్పట్లో మీరేగా భూమితో నాకు పెళ్లి చేయాలనుకున్నారు, ఇప్పుడు చేసుకుంటే తప్పేంటి అని గట్టిగా అనేసి తన గదికి వెళ్ళిపోయాడు శ్రీకర్. ఇక ఎవరూ ఏమీ మాట్లాడలేదు. వివా భూమిని తన గదికి తీసుకెళ్లిపోయింది. తన గదిలోకి వెళ్ళిన శ్రీకర్ విహా ఫోటోను పట్టుకుని, నీకు నచ్చినట్టుగానే నేను చేశాను విహా, నీకు సంతోషమేగా అని అంటూ గతంలోకి వెళ్ళాడు. గతం అంటే ఎంతో అనుకోకండి, జస్ట్ ఒక మూడు రోజులు వెనక్కి వెళ్దాం. ఇక మూడు రోజులకు వెనక్కి వెళ్ళాక గతంలో అసలు నాకు దివ్యతో పెళ్ళేంటి, అసలు ప్రణయ్ ఏమైపోయాడు, దివ్య కూడా పెళ్లికి ఒప్పుకుందేంటి అన్న సందిగ్ధతలో ఉన్నాడు శ్రీకర్. విశ్వాకి చెప్పి ప్రణయ్ని వెతికిస్తూ ఉన్నాడు కూడా. ప్రణయ్ దొరికితే ఇంట్లో వాళ్లకు నచ్చజెప్పి దివ్యకు ప్రణయ్కి పెళ్లి చేయొచ్చు అని. కానీ ప్రణయ్ జాడే లేదు. పెళ్లికేమో ఇంకా మూడు రోజులు మాత్రమే ఉంది. పెళ్లి వద్దు అని గట్టిగా కూడా చెప్పలేకపోతున్నాడు శ్రీకర్. తను ఏ కారణం చెప్పి పెళ్లి వద్దు అన్నా కూడా ఇంట్లో వాళ్ళు ఏదో చెప్పి నచ్చజెప్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి అని తన రూంలో తలపట్టుకుని కూర్చున్నాడు శ్రీకర్. బయట వాతావరణం మామూలుగానే ఉంది. ఫ్యాను ఆఫ్లో ఉన్నా కూడా ఉన్నట్టుండి ఒక పెద్ద హోరుగాలి వీచింది. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయో గాని కొన్ని పేపర్లు వచ్చి శ్రీకర్ కాలికి దగ్గర పడ్డాయి. అవేంటో అర్థం కాక వాటిని చేతిలోకి తీసుకుని చూశాడు శ్రీకర్. అవి పెన్సిల్ స్కెచ్. మొత్తం ఓ మూడు ఉన్నాయి. విహా చాలా బాగా బొమ్మలు గీస్తుంది. ఇది శ్రీకర్కు తెలిసిన విషయమే. బహుశా ఏవో పాతవి అని అనుకున్నాడు. స్కెచ్ కింద విహా సంతకం కూడా ఉంది. మొదట స్కెచ్ ఫ్యామిలీది. అంటే తను విహా ఇంకా మున్నా కూడా ఉన్నారు. అందులో కింద డేట్ చూశాడు. డేటుని బట్టి అది విహా మిస్ అవ్వడం కంటే ముందు గీసిన బొమ్మాది. అది పక్కన పెట్టి రెండోది చూశాడు. రెండో స్కెచ్ ఇదే ఫ్యామిలీదే. తను ఇంకా మున్నా, కానీ విహా బొమ్మ లేదు. ఆ ప్లేస్లో దివ్య ఉంది. అందులో కింద రాసున్న డేట్ చూశాడు. డేటును బట్టి అది అది దివ్య శరీరంలో ఉన్న విహా. శ్రీకర్ ఇంకా భూమి పెళ్లి ఆపి ఇంటికి వచ్చిన కొత్తల్లో గీసింది. అంతే, విహా స్థానంలో దివ్యని చూడగానే షాక్ అయ్యాడు శ్రీకర్. ఈ బొమ్మకు అర్థమేమిటి? నేను దివ్యని పెళ్లి చేసుకోవాలని విహా కోరుకుంటుందా? కానీ ఎందుకు? మున్నాకి తల్లి ప్రేమ దక్కాలనా అని ఆలోచిస్తూనే మూడో స్కెచ్ చూశాడు. మూడో స్కెచ్ ఇది ఫ్యామిలీదే. తను ఇంకా మున్నా. ఈసారి దివ్యస్థానంలో భూమి ఉంది. అందులో కింద డేట్ చూశాడు. డేటు బట్టి అది విహా దహన సంస్కారాలు జరిగిన రోజువి అని అర్థమయ్యింది.
ఈ స్కెచ్ చూడగానే దిమ్మ తిరిగిపోయింది శ్రీకర్కి. ఈ బొమ్మకు అర్థమేంటి? భూమిని నేను పెళ్లి చేసుకోవాలని విహా కోరుకుంటుందా? కానీ ఎందుకు? ఈ స్కెచ్లో దివ్య బొమ్మ గీసి ఇందులో భూమి బొమ్మ గీసిందేంటి అని అనుకుంటూ ఏమీ అర్థం కాక రెండు స్కెచ్లను పక్కన పెట్టుకుని చూస్తూ ఉంటాడు. బాగా ఆలోచించాక ఆ డేట్స్ బట్టి శ్రీకర్కు అర్థమైంది ఇదే. మున్నా కోసం నేను దివ్యని పెళ్లి చేసుకోవాలని అనుకుంది విహా వచ్చిన కొత్తల్లో. స్మిత చెప్పిన మాటలు నమ్మి ప్రణయ్ చెడ్డవాడు అనుకుంది దివ్య. నిజం తెలియక ముందే తను కోమాలోకి వెళ్ళడం, ఆత్మ అది ఇది అంటూ ఏవేవో జరిగిపోయాయి. సో దివ్య నన్ను పెళ్లి చేసుకోవడమే కరెక్ట్. దివ్యని నేను పెళ్లి చేసుకుంటే అప్పుడైతే జీవితం మీద ఏ ఆశ లేని దివ్య కనీసం మున్నా కోసమైనా బ్రతుకుతుంది, మున్నాకి తల్లి ప్రేమ దొరుకుతుంది అని అనుకుంటూ ఉంది. కానీ ఈ మూడో బొమ్మ గీసింది విహా దహన సంస్కారాలు జరిగిన రోజు. అంటే అప్పటికి దివ్య గురించి మొత్తం తెలిసింది, ప్రణయ్ మంచివాడు అని కూడా తెలిసింది. పైగా ఆ రోజు అడవిలో శవం ఇంకా దివ్య గురించి అంతా జైకి నేను చెప్తున్నప్పుడు చాటుగా నిలబడి దివ్య అంటే విహా అంతా విన్నది. దాన్ని బట్టి ప్రణయ్ మంచివాడు అని అర్థమై ఉంటుంది. అంతా తెలిసి మున్నా కోసం దివ్యను నన్ను పెళ్లి చేసుకోమంటే అది స్వార్థమే అవుతుంది. అలా అని మున్నాకి తల్లి ప్రేమను దూరం చేయడం ఇష్టం లేక తన రెండో చెల్లెలు భూమితో నా పెళ్లి జరగాలని విహా అనుకుంటుందా అని బాగా ఆలోచించాడు శ్రీకర్. తన విహాకి స్వార్థం అంటే ఏంటో తెలియదు. తన వల్ల ఎవరికి ఏ అపాయం జరిగినా తట్టుకోలేదు విహా. అలాంటిది తెలిసి తెలిసి ఒక జంటను విడదీయదుగా. నా ఆలోచన ఇదే, దివ్య ప్రణయ్కే సొంతం. కానీ భూమితో పెళ్ళంటేనే ఆలోచించాడు. మున్నాకు తల్లి ప్రేమ అవసరం. అందుకు వీళ్ళిద్దరినీ కాకపోయినా ఇంట్లో వాళ్ళు బలవంత పెట్టి ఎవరో ఒకరితో ఖచ్చితంగా పెళ్లి చేసేస్తారు. దివ్య అయినా భూమి అయినా ఒక్కటే, ఇద్దరు విహా అయితే కాలేరుగా. కాకపోతే తోడబుట్టిన దాని బిడ్డ అని బయట వాళ్ళకంటే వాళ్ళు మున్నాని ఎక్కువ ప్రేమగా చూసుకుంటారు, ఎన్నాళ్ళు చూసుకున్నారు కూడా. అండ్ దివ్యకు ప్రణయ్కు పెళ్లి జరగాలంటే నేను మున్నా అందుకు అడ్డం కాకూడదు. బహుశా విహా నిర్ణయం ఇదేనేమో, అందుకే ఆ బొమ్మ గీసి ఉంటుంది. విహా నిర్ణయం ఇదే అయితే నాకు సమ్మతమే, తనకి నచ్చినట్టే చేస్తాను. ఎలాగో తనని బ్రతికున్నప్పుడు అర్థం చేసుకోలేకపోయాను, కనీసం ఇప్పుడైనా తనని అర్థం చేసుకుని తన కోరికను నెరవేరుస్తాను అని అనుకున్నాడు. అనుకున్నదే తదువుగా భూమితో ఒంటరిగా మాట్లాడాడు. భూమి, నన్ను పెళ్లి చేసుకోవడం నీకిష్టమేనా? నిన్ను విహాను చూసుకున్నట్టు నేను చూసుకోలేకపోవచ్చు, విహా స్థానం కూడా నీకు ఎప్పటికీ ఇవ్వలేకపోవచ్చు, కానీ నిన్ను బాధ పెట్టకుండా చూసుకుంటాను. నీకిష్టమేనా? ఇందులో ఎలాంటి బలవంతం లేదు. అండ్ సడన్గా ఈ డిసిషన్ ఏంటి అని నన్ను ఇప్పుడు అడక్కు, టైం వచ్చినప్పుడు అంతా చెప్తాను అని అనడంతో, నువ్వు నాకేం చెప్పకు బావా, నన్ను పెళ్లి చేసుకుంటా అని అడగడమే నా అదృష్టం. విహాని మీరు ఎలా ప్రేమించారో నాకు తెలుసు. ఆ ప్రేమను నాకు పంచలేరు అని కూడా నాకు తెలుసు. అయినా కూడా నాకు ఈ పెళ్లి ఇష్టమే. నన్ను పెళ్లి చేసుకోండి చాలు. మీ భార్యగా కాకుండా మున్నాకి తల్లిగా అయినా బ్రతుకుతాను అని చెప్పింది భూమి నీళ్లు నిండిన కళ్ళతో. ఎందుకంటే విహా లేని ఆ రెండు నెలలు మున్నా ఆమెకు బాగా దగ్గరైపోయాడు. అండ్ శ్రీకర్ తనని ప్రేమించుకున్నా కూడా కనీసం అతనితో అతని భార్యగా ఉండే అవకాశమైనా దక్కుతుంది కాబట్టి. సరే అయితే ఇంట్లో ఎవరికీ చెప్పకు, ఇంట్లో చెప్పి చేసుకోవచ్చు, కానీ దానికి టైం చాలా పడుతుంది. ఒప్పుకుంటారో లేదో కూడా నాకు నమ్మకం లేదు. అందుకే మనం ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుందాం. ఎల్లుండి సాయంత్రమే మన పెళ్లి, రెడీగా ఉండు అని చెప్పాడు శ్రీకర్. ఎల్లుండి ఎవరికీ తెలియకుండా అమ్మవారి గుడిలో భూమిని పెళ్లి చేసుకున్నాడు శ్రీకర్. ఇంటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు గతంలో ప్రస్తుతానికి వస్తే ఇప్పుడు అదంతా గుర్తుకొచ్చి, నీకిప్పుడు సంతోషమే కదా విహా, భూమిని పెళ్లి చేసుకున్నాను, మున్నాకి తల్లిగా తీసుకొచ్చాను అని విహా ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. తన గదిలోకి తీసుకెళ్లిన భూమిని అడిగింది దివ్య, సడన్గా ఈ పెళ్ళేంటే అని. భూమి ఏం చెప్పలేదు. దాంతో శ్రీకర్ని అడగాలి అనుకుని అతని గదికి వెళ్ళింది. శ్రీకర్ ముందు ఏమీ చెప్పకపోయినా దివ్య మరీ మరీ అడిగేసరికి మొత్తం చెప్పాడు. అంతా విన్న దివ్య కళ్ళల్లో నీళ్లు. నా కోసం ఇంత ఆలోచించిందా విహా అని అనుకుంటూ ఉంది బాధగా. ఇక శ్రీకర్, ఈ స్కెచ్ దొరక్కపోయినా నేనైతే నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకునేవాడిని కాదు దివ్య. ప్రణయ్కి నీ మీద ఎంత ప్రేముందో నాకంటే బాగా ఎవరికీ తెలియదు. అలాంటి మిమ్మల్ని తెలిసి తెలిసి నేనెలా విడదీస్తాను? నిన్ను పెళ్లి చేసుకోమని అడిగిన రోజే లేదని చెప్పాల్సింది. కానీ అప్పుడు విహా పోయిన బాధలో ఉన్నాను నేను, అందుకే ఏమీ మాట్లాడలేకపోయాను. తరువాత ప్రణయ్ కనబడకుండా పోయాడు. పైగా నువ్వు పెళ్లికి ఒప్పుకున్నావు మున్నా కోసం. ప్రణయ్ కూడా అందుకే వెళ్ళిపోయి ఉంటాడు. కానీ నాకది ఇష్టం లేదు. ఇంట్లో మీ విషయం చెప్పి పెళ్లి ఆపేద్దామంటే ఎలాగో ప్రణయ్ వెళ్ళిపోయాడు కదా, దివ్యను నువ్వే పెళ్లి చేసుకో అని అన్నారు కూడా అంటారు. అందుకే విశ్వకు చెప్పి ప్రణయ్ని వెతికిస్తున్నాను. త్వరగా తను దొరికేస్తే అదే ముహూర్తానికి మీ పెళ్లి చేయొచ్చని. కానీ ఇంకా ప్రణయ్ జాడనే లేదు. ఏం చెయ్యాలి అని నేను సతమతమవుతున్న టైంలో ఈ స్కెచ్ దొరికాయి. ఇక విహా కోరుకున్నట్టుగానే చేశాను అని శ్రీకర్ చెప్పడం ముగించాడు. దివ్య కృతజ్ఞతలుగా శ్రీకర్ చేతులు పట్టుకుని thanks చెప్పింది. ఇక కొన్ని రోజుల తర్వాత ఒక బెంచ్ మీద ఒంటరిగా కూర్చుని ఉన్నాడు ప్రణయ్. బాగా గెడ్డాలు మీసాలు పెంచేసి మొహంలో అసలు కలే లేకుండా నిర్జీవంగా అయిపోయాడు. తన పక్కన ఎవరో కూర్చున్న అలికిడికి అవ్వడంతో అటు చూశాడు. తన పక్కనే ఉంది దివ్య. ఒక్క క్షణం అన్నీ మర్చిపోయి దివ్య అని అనబోయాడు ఆనందంగా. మళ్ళీ అంతలోనే తను వేరొకరి భార్య అని గుర్తొచ్చి అక్కడి నుంచి లేచి నిలబడి, ఎలా ఉన్నావు, శ్రీకర్ రాలేదా దివ్య అని ఎటో చూస్తూ అడిగాడు.
చాలా బాగున్నాను, శ్రీకర్ కూడా వచ్చారు అని మెల్లగా చెప్పింది దివ్య. మున్నా ఎలా ఉన్నాడు, శ్రీకర్ ఎలా ఉన్నాడు, అంటే మీ పెళ్లి ఎలా జరిగింది అంటూ ఇక అడగలేక ఆగిపోయాడు. ఎందుకంటే ఆ మాట పూర్తి చేయాలన్నా ప్రాణం పోతున్నట్టుగా ఉంది ప్రణయ్కి. మున్నా బాగున్నాడు, ఇక పెళ్ళి జరిగింది శ్రీకర్ పెళ్లి అని చెప్పింది. ఆ మాటలు విని బాధగా మొహం తిప్పేసుకున్నాడు ప్రణయ్, తనని తాను తమాయించుకుని. ఇక ప్రణయ్, శ్రీకర్ ఏడి కనిపించడం లేదు, అవును ఇంతకీ మీరేంటి ఇక్కడ ఊటీలో అని దివ్యని అక్కడ చూసిన ఆశ్చర్యంలో అడిగాడు. హనీమూన్కి వచ్చాం అని చిరాగ్గా చెప్పింది దివ్య. ఓ అవునా అని మొహమాటంగా అన్నాడు ప్రణయ్. అంతే, బీపీ రేజ్ అయింది దివ్యకి. లేచి ప్రణయ్ చెంప మీద చాచిపెట్టి ఒక్కటిచ్చింది దివ్య. ప్రణయ్ షాక్, చెంప మీద చేయి పెట్టుకుని చూస్తూ ఉండిపోయాడు బిక్కముఖం వేసుకుని. అవునా అంటే అవునా, ఎలా చూస్తున్నాడో చూడు అని కోపంతో బుసలు కొడుతున్న దివ్య వైపు ఏమీ అర్థం కాక చూస్తూ ఉంది. నేనేం చేశాను దివ్య అని అమాయకంగా అడిగిన ప్రణయ్ని చూస్తే తెగ ముద్దొచ్చేస్తాడు దివ్యకి. ఇంకా ఏడిపించడం పాపం అనిపించి ఒక్కసారిగా ప్రణయ్ని తన మీదకు లాక్కొని గట్టిగా ఓ ఫ్రెంచ్ కిస్ ఇచ్చేసింది. ఈసారి ప్రణయ్ డబుల్ షాక్. ఆ షాక్లోనే దివ్యను దూరంగా నెట్టేసి, దివ్య ఇది తప్పు అని అన్నాడు కోపంగా. ఎందుకు అని అడిగింది అంతే కోపంగా దివ్య. ఎందుకంటే నీకు పెళ్ళయింది, నువ్వు వేరొకరి సొత్తివి అని ఆవేశంగా అంటున్న అతని మాటలకు అడ్డుపడుతూ నేను శ్రీకర్ పెళ్లి జరిగిందని చెప్పాను అని గట్టిగా అరిచింది. అదే అంటున్నాను, పెళ్ళయింది ఇలాంటివి చేయడం తప్పు అని అంతే ఆవేశంగా అన్నాడు ప్రణయ్ కూడా. రే ప్రణయ్, ఇంత ముద్దువి ఏంట్రా నువ్వు అని తనలో తానే అనుకుని నవ్వుకుంటూ ఉంది దివ్య. ప్రణయ్ కాలర్ పట్టుకుని దగ్గరకు లాగి, నేనన్నాను శ్రీకర్ పెళ్లి జరిగిందని అని చెప్పింది ప్రణయ్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ. హా అదే కదా పెళ్ళి అంటూ ఏవో అర్థమైన వాడిలా శ్రీకర్ పెళ్లి జరిగింది అంటే అంటే నీతో కాదా అని ఆశ్చర్యంగా ఆనందం కలగలిపి అడిగాడు ప్రణయ్. అదే కదరా మొద్దు అప్పటినుంచి మొత్తుకునేది, అయినా ఎవరినో పెళ్లి చేసుకునుంటే నిన్నెందుకు ముద్దు పెట్టుకుంటాను అని అన్నది అంతే. ఇక ప్రణయ్ కళ్ళల్లో అంతులేని ఆనందం. ఇక ప్రణయ్ కళ్ళల్లోకి చూడలేక సిగ్గుగా అనిపించి దూరం జరగబోయింది. కానీ ప్రణయ్ ఆ అవకాశం ఇవ్వలేదు. నిన్ను ఈ జీవితంలో వదిలిపెట్టను అన్నట్టుగా గట్టిగా పట్టుకుని ఒక కిస్ ఇచ్చేశాడు ప్రణయ్ కూడా. అప్పుడే అక్కడికి వస్తున్న శ్రీకర్ ఇంకా భూమి వాళ్లను చూసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక కాసేపటికి ఇద్దరూ అదే బెంచ్ మీద కూర్చుని ఉన్నారు. దివ్య ప్రణయ్ భుజం మీద తలవాల్చి అతన్ని మోచేతిని పట్టుకుని ఉంటే ప్రణయ్ ఏమో ఇంకొక చేత్తో దివ్య తల నిమురుతూ ఉండిపోయాడు. దివ్య జరిగిందంతా ప్రణయ్కు చెప్పింది.
అవును, నేను ఇప్పుడు విహాను కాను, దివ్యనే అని మీకెలా తెలిసింది అని అడిగింది దివ్య. ఆ రోజు మీ వాళ్ళు నీ పెళ్లి శ్రీకర్తో చేయాలని మాట్లాడుతూ ఉంటే చాలా బాధేసింది దివ్య. అక్కడ ఉండలేక వెళ్ళిపోయాను. తర్వాత నువ్వు హాస్పిటల్లో ఉన్నావని తెలిసి నిన్ను చూడాలని వచ్చాను. డాక్టర్ని కలిస్తే నువ్వు ఇప్పుడు దివ్యవే అని ఆయన చెప్పారు. అన్నీ మర్చిపోయి ఆనందంగా ఉన్న నువ్వు రూమ్ దగ్గరికి వచ్చాను. అప్పుడే మీ వాళ్ళు నిన్ను పెళ్లి గురించి అడిగితే నువ్వు ఒప్పుకున్నావు. ఇక అక్కడ ఉండలేక వచ్చేశాను నేను. ఎందుకంటే నా ప్రేమ నీకెప్పుడూ నేను చెప్పలేదు. పైగా స్మిత నా మీద నీకు లేనిపోనివి చెప్పింది. మున్నా కోసమో లేక నేను మంచివాడిని కాదు అనో నువ్వు పెళ్లి ఒప్పుకున్నావో నాకు తెలియదు. నువ్వెందుకు ఒప్పుకున్నా నాకు కావాల్సింది నువ్వు సంతోషంగా ఉండడం. శ్రీకర్ మంచివాడు, నిన్ను సంతోషంగా చూసుకుంటాడు. నేనొచ్చి నా ప్రేమ గురించి నిరూపించుకుని నీ సంతోషాన్ని, ముఖ్యంగా ఒక బిడ్డకు తల్లి ప్రేమను దూరం చెయ్యాలి అని అనుకోలేదు. అలా అని అక్కడే ఉంటే శ్రీకర్ ఖచ్చితంగా సైలెంట్గా ఉండడనేది నాకు తెలుసు. అందుకే దూరంగా వచ్చేశాను అని బాధగా చెప్తూ ఉంటే ప్రణయ్, ఇంత మంచివాడివి ఏంట్రా నువ్వు అని అనుకుంటూ ప్రణయ్ మూడు మార్చాలని, ఇదిగో ప్రణయ్ గారు, ముందే చెప్తున్నా, మీరు మన పెళ్ళప్పటికీ ఇలాగే మీసాలు గడ్డాలతో ఉన్నారనుకోండి, నేనైతే ఖచ్చితంగా మిమ్మల్ని పెళ్లి చేసుకోను. ఆ తర్వాత మీ ఇష్టం, ఫస్ట్ నీట్గా షేవ్ చేసుకోండి అని అన్నది దివ్య. నువ్వు ఎలా అంటే అలానే బంగారం అంటూ నవ్వుతూ దివ్యను దగ్గరకు తీసుకున్నాడు ప్రణయ్. అలా ప్రణయ్ దివ్యల పెళ్లి జరిగింది. ఇక ప్రస్తుతానికి వస్తే కూతురి రూపంలో తన దగ్గరకు వచ్చేసిన విహాని చాలా అపురూపంగా చూస్తూ ఉండిపోయాడు శ్రీకర్. విహారేమో అమ్మా అమ్మా అంటూ భూమి దగ్గరే సెటిల్ అయిపోయాడు. విహార్ విహా ఫోటోను చూపెట్టినా తనని అమ్మా అంటాడు, భూమిని అమ్మ అంటాడు, విభాని కూడా అమ్మా అని అంటాడు. ప్రణయ్తో పెళ్ళైనా కూడా విభా మున్నాని తన సొంత బిడ్డలాగానే చూసుకునేది. దానికి ప్రణయ్ ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. భూమి కోసం అప్పుడే పుట్టిన తన పాపని కూడా పట్టించుకోకుండా మున్నాతో మాటల్లో పడిపోయింది. అది చూస్తున్న శ్రీకర్కి అర్థమైంది విహా తీసుకున్న నిర్ణయం ఎంత సరైనదోనని. శ్రీకర్ పెళ్లికి ముందు చెప్పినట్టు భూమికి దూరంగానే ఉన్నాడు చాలా కాలం. కానీ భూమి అదేమీ మనసులో పెట్టుకోకుండా మున్నాను అక్కు కొడుకులా కాకుండా సొంత కొడుకులా చూసుకునేది. అలా కాలం గడుస్తున్న కొద్దీ శ్రీకర్కు మెల్లగా భూమి మీద అభిమానం మొదలైంది. అభిమానం ప్రేమగా మారింది. భూమి మీద ప్రేమ పుట్టిన విహాస్థానం విహాది, ఎప్పటికీ అది తనది కూడా. ఈ విషయం భూమికి కూడా తెలుసు. అలా భూమి మీద ప్రేమ మెల్లగా రోజు రోజుకు పెరిగింది. ఆ ప్రేమకు ప్రతిరూపమే ఈ పాప. పాపను శ్రీకర్ దగ్గర నుంచి తీసుకుంది విభా. విభాకైతే పాప తెగ నచ్చేసింది. విహానే చూస్తున్నట్టు ఉంది తనకి. ఎంతసేపు పాపను ఎత్తుకునే ఉంది. చూసి చూసి ఇక తన వల్ల కాక, అబ్బా దివ్య ప్లీజ్, వీడిని కాసేపు ఎత్తుకోవా, చాలా సతాయిస్తున్నాడు అని అమాయకంగా అడిగాడు తమ తొమ్మిది నెలల బాబు చేస్తున్న అల్లరి తట్టుకోలేక ప్రణయ్. అబ్బా ప్రణయ్ గారు, రోజూ నేనేగా చూసుకునేది, ఈరోజు మీరే చూసుకోండి అని అనడంతో దివ్య ప్రణయ్ బిక్కముఖం వేశాడు. అది చూసి అందరూ నవ్వుకున్నారు.
పాపకు బారసాల. ఏ పేరు పెడదామా అని శ్రీకర్ భూమిని అడగ్గా విహా అని చెప్పింది. ఆ మాట విని భూమి మీద ప్రేమ అభిమానం ఇంకా పెరిగిపోయాయి శ్రీకర్కి. పాపకు విహా అని నామకరణం చేశారు. ఇక ఫంక్షన్కి వచ్చాడు విశ్వక్ తన భార్య ప్రణవితో. ఈ ప్రణవి ఎవరో మీకు గుర్తుందా? ప్రణవి విహా కాలేజ్ ఫ్రెండు. ఆ రోజు కాలేజీలో ప్రణవి సతీష్ గురించి చెప్పాక విశ్వ ఏమన్నాడు? ఎవరినీ నమ్మలేము, ఈ అమ్మాయి మీద నిఘా పెట్టాలి అని అన్నాడా లేదా? నాకు గుర్తుంది, ఖచ్చితంగా అన్నాడు. పర్సనల్గా నిఘా పెట్టి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ పెళ్లి శుభలేఖ ఇచ్చినప్పుడైతే ప్రణయ్ అండ్ శ్రీకర్ మామూలుగా ఆశ్చర్యపోలేదు. మాతోనే ఉంటూ ఏ గ్యాప్లో ప్రేమించావురా అని అన్నారు. అప్పుడు సిగ్గే విశ్వ సమాధానమైంది. విశ్వ వాళ్లతో ఎంత హెల్ప్ చేశాడో, ఒక రకంగా తన వల్లే ఈ కేసు సాల్వ్ అయింది. ఆ కృతజ్ఞతతో ఎవరూ లేని విశ్వాకి అన్నీ తామే అయి దగ్గరుండి మరీ అతనికి పెళ్లి జరిపించారు శ్రీకర్ ఇంకా ప్రణయ్. కాసేపు ఉండి విశ్వకి ఇంకా ప్రణవి వెళ్ళబోతూ ఉంటే అదేంటి అప్పుడే వెళ్తున్నారా అంటూ ఆపేశారు అందరూ దాంతో. ఇక ప్రణవి, మా బుల్లి విశ్వకులిద్దరికీ వాళ్ళ నాన్న కంటే కోపం ఎక్కువ. వాళ్ళు నిద్రలేచేసరికి మేము ఇంట్లో లేకుంటే గోలగోల చేస్తారు, పాపం ఆయా వాళ్ళను భరించలేదు, అందుకే మేము త్వరగా వెళ్ళాలి అని నవ్వుతూ చెప్పింది వాళ్ళ మూడు నెలల ట్విన్ బాయ్స్ను ఉద్దేశించి. ఆ మాటలకి అందరూ నవ్వేశారు. ఇక విశ్వక్, అవునరా వెళ్ళాలి, మా ఇద్దరిలో ఎవరో ఒకరు ఉండాల్సిందే వాళ్ళకి, తనని ఇంట్లో డ్రాప్ చేసి నేను స్టేషన్కి వేరే వెళ్ళాలి అని అంటూ ఇద్దరూ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. ఫంక్షన్ అయ్యాక ఇక ప్రణవి దివ్య బాబుతో ఇంటికి బయలుదేరుతున్న సమయంలో పాప ఉన్నట్టుండి ఏడుపు అందుకుంది. పాలు పట్టినా ఎవరు ఎత్తుకున్నా ఊరుకోలేదు. ఒక్కొక్కరు ఎత్తుకుంటూ ఆఖరికి దివ్య దగ్గర సెటిల్ అయ్యింది. పాప ఊరుకున్నాక భూమి చేతికి ఇచ్చి మళ్ళీ వెళ్ళబోతూ ఉంటే ఏడుపు మొదలైంది. మళ్ళీ మళ్ళీ దివ్య ఎత్తుకుంటే సైలెంట్ అయ్యేది. అలా చాలాసార్లు అయ్యాక ఇక అందరూ బలవంత పెట్టేశారు దివ్య వాళ్లను ఇవాల్టికి ఇక్కడే ఉండిపోమ్మని. దివ్య ప్రణయ్ వైపు చూసింది. ప్రణయ్ నీ ఇష్టం అన్నాడు నవ్వుతూ. ఇక అక్కడే ఉండిపోయారంతా. అప్పటికే బాగా చీకటి పడింది. అందుకే ప్రణయ్ డ్రైవర్తో ఇలా అన్నాడు, బాగా చీకటి పడింది కదా, ఈ టైంలో ఎలా వెళ్తావు, నువ్వు కారులో ఇంటికి వెళ్ళిపో, రేపు ఉదయం వచ్చేస్తాం అని చెప్పాడు. సరే సార్ అని అంటూ డ్రైవర్ కారు తీసుకుని బయలుదేరాడు డ్రైవర్. దివ్య వాళ్ళు అక్కడే ఉండిపోదామనుకున్నాక పాప ఏడుపు ఆపి మెల్లగా నిద్రలోకి జారుకుంది. శ్రీకర్ పాపను తీసుకుని ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు. అందరూ మాటల్లో పడ్డారు. ఓ ఇరవై నిమిషాలకు ప్రణయ్కు అన్నోన్ నెంబర్ నుండి కాల్. కార్ బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం వల్ల యాక్సిడెంట్ అయ్యి డ్రైవర్కి చాలా దెబ్బలు తగిలాయని, కండిషన్ సీరియస్గా ఉంది అని. ప్రణయ్ కాల్ కట్ చేసి మళ్ళీ ఎవరికో కాల్ చేసి హాస్పిటల్ పేరు చెప్పి అక్కడికి వెళ్ళమన్నాడు. తను కాసేపట్లో వచ్చేస్తానని చెప్పాడు. ప్రణయ్ కంగారుగా ఫోన్ మాట్లాడడం చూసి అందరూ అడిగారు ఏమైందని. విషయం చెప్పగా అందరికీ ఒక్క క్షణం గుండె జల్లుమంది, త్రుటిలో ఎంత ప్రమాదం తప్పిందో అని.
దివ్యకైతే విపరీతంగా భయం పట్టేసుకుంది. భయంగా పక్కనే కూర్చున్న ప్రణయ్ని వాళ్ళ బాబుని పట్టుకుంది. ఎంత ప్రమాదం తప్పిందో తలుచుకుంటేనే ఆమెకు ఇంకా గుండె దడ ఆగట్లేదు. అందరూ ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు, ఆ దేవుడే ఇవాళ మిమ్మల్ని కాపాడాడు అని. అది చూస్తున్న దివ్య, మమ్మల్ని వెళ్లకుండా ఆపింది పాపే కదా, పాప ఏడవకుండా ఉండుంటే మేము వెళ్ళిపోయేవాళ్ళం, అప్పుడు ఆ ప్రమాదం మాకే జరిగేది. My God, ఎంత ప్రమాదం తప్పింది. అవును, పాప వల్లే నేను నా భర్త ఇంకా బాబు క్షేమంగా ఉన్నాం అన్న ఆలోచన రాగానే వెంటనే శ్రీకర్ ఒళ్ళో హాయిగా నిద్రపోతున్న పాప వైపు చూసింది. వచ్చే జన్మంటూ ఉంటే నీ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటాను విభా అని విహా ఆత్మ వెళ్ళిపోకముందు అన్న మాటలు సడన్గా దివ్య మైండ్లోకి వస్తాయి. అందరూ మాట వరుసకు పాపను విహా అని అంటారు, కానీ నువ్వు నిజంగా మా విహావేనా, నా రుణం ఇలా తీర్చుకున్నావా చెల్లి అని నీళ్లు నిండిన కళ్ళతో పాప వైపు చూస్తూ ఉండిపోతుంది దివ్య. నిద్రలోనే పాప ఈ బుల్లి విహ హాయిగా నవ్వేసుకుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం.